టాలీవుడ్ హీరో మరో నారావారి వారసుడు పాలిటిక్స్ పై ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు తమ్ముడు దివంగత రామ్మూర్తి నాయుడు కుమారుడు రోహిత్ రాజకీయాలపై ఆసక్తిగా ఉన్నట్టు తెలుస్తోంది. తిరుపతి జిల్లా చంద్రగిరిపై ఆయన ఫోకస్ పెట్టినట్టు వార్తలొస్తున్నాయి. nara rohith పొలిటికల్ ఎంట్రీపై chandragiri నియోజకవర్గంలో తీవ్రంగా చర్చ జరుగుతోంది. తన పెదనాన్న చంద్రబాబు, అన్న లోకేష్తో రోహిత్కు సన్నిహిత సంబంధాలున్నాయి. రోహిత్కు పెదనాన్న కుటుంబం అండదండలు, ఆశీస్సులు ఉన్నట్టు కూడా ప్రచారం జరుగుతోంది. 1994 నుంచి 99 మధ్య రోహిత్ తండ్రి రామ్మూర్తి నాయుడు chandragiri నుంచి ప్రాతినిధ్యం వహించారు. అప్పట్లో మాజీ మంత్రి గల్లా అరుణపై ఆయన గెలుపొందారు. తండ్రి రాజకీయ వారసత్వాన్ని కొనసాగించాలని రోహిత్ భావిస్తున్నట్టు సమాచారం. ఈ మేరకు chandragiri నియోజకవర్గంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలతో ఆయన టచ్లో ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. అయితే ఎన్నికలకు ఇంకా 4 ఏళ్ల సమయం ఉండడంతో బయటపడకుండా జాగ్రత్తగా రాజకీయ పావులు కదుపుతున్నారని విశ్వసనీయ వర్గాల సమాచారం. మరీ ముఖ్యంగా chandragiri నుంచి నారావారి కుటుంబం ప్రాతినిధ్యం వహిస్తే బాగుంటుందనే బలమైన అభిప్రాయంతో చంద్రబాబు, లోకేష్ ఉన్నట్టు తెలుస్తోంది. ఎందుకంటే cm chandrababu స్వగ్రామం నారావారిపల్లె chandragiri నియోజకవర్గంలోనే ఉంటుంది. స్వస్థలంలో టీడీపీ, మరీ ముఖ్యంగా నారావారి కుటుంబం బలమైన పట్టు సాధించకపోవడం చంద్రబాబు, లోకేష్కు తీవ్ర అసంతృప్తిగా ఉందట. అందుకే ఎలాగైనా ఆ స్థానంలో పట్టు కోసం ప్రయత్నాలు చేస్తున్నారట. 2024 ఎన్నికల్లో కూటమి సునామీలో chandragiri నుంచి టీడీపీ గెలుపొందింది. కానీ chandragiri అప్పట్లో కాంగ్రెస్, ఆ తర్వాత వైసీపీకి కంచుకోటగా మారింది. అయితే గత ఎన్నికల్లో సత్తా చాటడంతో ఇక ఆ పట్టు కోల్పోకూడదని ఆ సీటును టీడీపీకి కంచుకోటగా మార్చుకోవాలని టార్గెట్ పెట్టుకున్నారట. దీంతో చంద్రగిరిలో పాగా వేయడానికి రోహిత్ను రంగంలోకి దింపుతున్నట్టు ప్రచారం జరుగుతోంది. టాలీవుడ్లో పలు సినిమాలు చేసిన రోహిత్ ఇక రాజకీయాల్లో కూడా తన లక్ను పరీక్షించుకోవాలనుకుంటున్నారట. మరోవైపు తన స్వస్థలంలో టీడీపీని బలోపేతం చేయాలని స్పెషల్గా ఫోకస్ పెట్టిన లోకేష్ బ్రదర్ రోహిత్కు అండగా నిలబడితే ఇక ఎదురే ఉండదన్న టాక్ నడుస్తోంది. అందుకే చంద్రగిరిపై నారావారి అబ్బాయి గురిపెట్టినట్టు ప్రచారం జరుగుతోంది. నారావారిపల్లె చంద్రబాబు కుటుంబానికి పుట్టినిల్లు. ఆయన తాత, తండ్రులు అంతా అక్కడే ప్రస్థానం సాగించారు. చంద్రబాబు కూడా అక్కడే పుట్టారు. చిత్తూరు జిల్లాలో ఉన్న chandragiri నియోజకవర్గానికి రాజకీయంగా, చారిత్రాత్మకంగా ఎంతో ప్రాధాన్యత ఉంది. దక్షిణ భారతదేశాన్ని అంతా ఒక్కటిగా చేసి ఏలిన చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో మహామంత్రిగా పనిచేసిన తిమ్మరుసు విద్యాబుద్ధులు నేర్చింది ఈ చంద్రగిరిలోనే. ఇక చంద్రబాబు కూడా తన రాజకీయ జీవితం అక్కడి నుంచే ప్రారంభించారు. ఆయన 1978లో తొలిసారి కాంగ్రెస్ తరపున ఎమ్మెల్యేగా గెలిచింది chandragiri నుంచే. అలాంటి సొంత నియోజకవర్గంలో 1983లో మళ్లీ పోటీ చేసిన ఆయన ఓడిపోయారు.
దాంతో బాబు 1989 నుంచి కుప్పం అసెంబ్లీని తన సొంత సీటుగా చేసుకుని అక్కడే పోటీ చేస్తూ వచ్చారు. ఇక chandragiri రాజకీయం తీసుకుంటే కాంగ్రెస్, వైసీపీలకు కంచుకోటగా ఉంది. ఈ సీటు నుంచి గతంలో కాంగ్రెస్ గెలిచింది, తర్వాత వైసీపీ గెలుస్తోంది. ఇక 2024లో మాత్రం కూటమి ప్రభంజనంతో టీడీపీ గెలుపు పిలుపును చూసింది. అయితే ఈ విజయానందం శాశ్వతం చేసుకోవాలని టీడీపీ అధినాయకత్వం భావిస్తోంది. అందుకే chandragiri మీద ప్రత్యేక శ్రద్ధ చూపిస్తోంది. ఇదిలా ఉంటే chandragiri నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి హవా కూడా ఉంది. 2024 ఎన్నికల్లో ఆయన తనయుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పోటీకి దిగారు. తొలి ప్రయత్నంలోనే ఓటమి పాలయ్యారు. అయినా సరే రాజకీయంగా వైసీపీ అక్కడ బలంగానే ఉన్నట్టు కనిపిస్తోంది. దాంతో ఈసారి ఎమ్మెల్యేగా గెలిచిన పులివర్తి నాని కంటే నారావారి కుటుంబం నుంచి సరైన వారిని తెస్తే గనుక విజయం తథ్యమని చంద్రబాబు, లోకేష్ ఆలోచిస్తున్నారని అంటున్నారు. బాణం సినిమాతో తెలుగు సినీ పరిశ్రమలోకి హీరోగా ఎంట్రీ ఇచ్చిన నారా రోహిత్ను ఇప్పుడు అక్కడి నుంచి రంగంలోకి దింపాలని చూస్తున్నారని అంటున్నారు. ఆయన చంద్రబాబు తమ్ముడు, రామ్మూర్తి నాయుడు కుమారుడు. ఇక nara ramamurthy naidu కూడా అక్కడి నుంచి ఒకసారి గెలిచారు. అలా నాన్న, పెదనాన్న ఎమ్మెల్యేలుగా చేసిన chandragiri అసెంబ్లీ నియోజకవర్గం నుంచి నారా రోహిత్కి ఛాన్స్ ఇవ్వాలని చూస్తున్నట్టు తెలుస్తోంది. ఆయన కూడా సినిమాలను తగ్గించేశారు. దాంతోపాటు చంద్రబాబు, లోకేష్ మాట మేరకు రాజకీయాల్లోకి రావాలని ఆయన ఆసక్తి చూపిస్తున్నారని అంటున్నారు. హీరోగా పలు సినిమాలు చేసిన రోహిత్కు సినీ ఇమేజ్ కూడా వర్కౌట్ అవుతుందని భావిస్తున్నారు. ఇక నారావారి కుటుంబం మద్దతు కూడా పూర్తిగా రోహిత్కు ఉంటుంది. దాంతో ఇప్పటి నుంచే ఆ నియోజకవర్గంపై కాన్సన్ట్రేట్ చేస్తే 2029లో nara rohith ఎమ్మెల్యే అభ్యర్థిగా chandragiri నియోజకవర్గం నుంచి పోటీ చేసేందుకు మార్గం సుగమం అవుతుందని భావిస్తున్నారు. ఇక చెవిరెడ్డి లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయ్యారు. ఆయన కుమారుడు మోహిత్ రెడ్డి కూడా ఇదే కేసులో నిందితుడిగా ఉన్నారు. ఇలా కేసులతో చెవిరెడ్డి ఫ్యామిలీ ఇబ్బందులు పడుతోంది. దీంతో ఇదే అదునుగా chandragiriలో టీడీపీ మరింతగా దూసుకుపోవాలని చూస్తోందని అంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.